నమస్తే పెద్దాయన, బాగున్నారా?
బాగున్నామయ్యా.
ఏం పేరు పెద్దాయన మీ పేరు?
రావుల వెంకటరామయ్య.
వెంకటరామయ్య గారు, ఏ ఊరండి మీది?
మాది ఊరేనయ్యా, చెమటూరు.
ఏ ఊరు పేరు? పెద్దాయన, మరి ఎలక్షన్లు వస్తున్నాయిగా, మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది నీకు?
మాకు చంద్రబాబు గారికి వెళ్తే బాగుంటుంది.
ఎందుకు పెద్దాయన అసలు చంద్రబాబు గారిని ఎందుకు కావాలనుకుంటున్నావు నువ్వు?
మాకు ఇస్తున్నారు నెలకు 2000 సంవత్సరానికి.
పెద్దాయన అసలు ఏం చేస్తుండేవాడు నువ్వు ఫస్ట్?
కూలి పనులు చేసా, వ్యవసాయం చేసా, అన్ని పనులు చేసా, అడవి కొట్టా, గట్టు కొట్టా, అన్నీ చేసా.
అన్నీ చేసావు. ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు.
ముగ్గురు పిల్లలు. ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు ఇక్కడ పిల్లల పంజాలే ఉంటున్నా.
కేరళ పంజాబ్లో ఉంటున్నావు. ఇల్లు లేదా నీకు?
ఇల్లు లేదు, ఒకళ్ళు ఏమి లేదు.
ఏం లేదు. మరి పిల్లలు ఎక్కడ ఉంటున్నారు?
పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యి అత్తగారి ఇళ్ళకి పోయారు. బెజవాడలో ఒక అమ్మాయి ఉంటుంది, హైదరాబాద్లో ఒక అమ్మాయి ఉంటుంది. పిల్లగాడే వడ్లపూడిలో అత్తగారింటికాడ ఉన్నాడు.
ఎవరి దగ్గర లేవు అసలు?
ఇంకెవరి దగ్గర లేను.
వెళ్ళవు అసలు వాళ్ళ దగ్గరికి. మరి ఎలా బతుకుతున్నావు పెద్దయినా?
పింఛనీ డబ్బులతోటే బతుకుతున్నానండి. అది
పింఛను డబ్బులు ఏం పని చేయలేవా?
అసలు కాళ్ళు పోయినాయి కానీ 75 వచ్చి ఇంకేం పని చేశాను నేను?
ఉండటమే ఇక్కడ ఉంటున్నావు.
చెప్పుకోవాలంటే ప్రస్తుతానికి ఇస్తున్నారు. అవి కూడా ఇవ్వటం కూడా కోటాయి పింఛనీ డబ్బులు మీద ప్రస్తుతానికి ఇచ్చేస్తున్నారు, ఏం ట్రబుల్ లేకుండా.
కోటాలో బియ్యం తెచ్చుకుంటున్నావు వెళ్ళి?
5 కిలోలు తెచ్చుకుంటా, ఇంకొక 5 కిలోలు కొనుక్కుంటే సరిపోతాయి. అది బాగా సరిపోతున్నాయి.
2000 రూపాయలు బాగా ఉపయోగపడుతున్నాయి అట్లయితే.
మందులకి, కాళ్ళ మందులకి అన్నిటికీ ఉపయోగపడుతున్నాయి.
అసలు మీ పిల్లల్ని కూడా అడగవా?
ఎవరిని అడగను,
ఎవరిని అడగ రూపాయి కూడా?
ఎవరిని అడగను. ఎప్పుడైనా అవసరమైతే ఊరు లీటర్ రైతులు ఉన్నారు కదా, నాకు రోజు కూర్చుంటారు వాళ్ళు, 100 200 కాబట్టి ఇస్తారు. మళ్ళీ పింఛను వచ్చినప్పుడు ఇచ్చేస్తుంటా. అది
పెన్షన్ డబ్బులు నీకు వస్తాయి, అందుకే నీకు డబ్బులు కావాలని ఇస్తున్నారు ఎవరైనా కానీ.
ఇస్తున్నారు. అవి రాకపోతే ఇవ్వకపోతే ఎవరు రాయరు. అవి రాబట్టి వాటిలో టీ ఇవ్వమన్నా ఏదైనా ఇస్తున్నారు. అవి రాబట్టే ఇస్తున్నారు, లేకపోతే టీ కాదు మంచులు కూడా ఇయ్యరు.
ఆ డబ్బులు వస్తే కడతావని.
అది అంతే బాబు, రెండోది ఏం లేదు. మాకు ఆస్తి పాస్తి ఏమీ లేదు. అది
బాగా ఉపయోగపడుతున్నాయి అట్లయితే నీకు.
మాకని చాలామందికి ఉపయోగపడుతుంది, మాలాంటి వాళ్ళకి.
నీకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు ఎట్లా?
ఎందుకు లేదు, చాలా మంది ఊళ్ళో 400 మంది మా ఊళ్ళో పింఛన్దారులు.
అందరికీ ఇవే ఉపయోగపడుతున్నాయి. సరే పెద్దన్న, thank you.